హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో tomato nilva pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఈ tomato నిల్వ పచ్చడిని చాలా తక్కువ టైంలో జస్ట్ 1 అవర్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎండబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ tomato నిల్వ పచ్చడి మనకు కనీసం 6 నెలల పాటు ఏమాత్రం పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఈ tomato pachadi తయారీ విధానం చూద్దాం పదండి. ఫస్ట్ నేను ఇక్కడ అర కేజీ దాకా టమాటోలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ లేకుండా శుభ్రంగా తుడుచుకుని గంట 2 గంటల పాటు ఆరబెట్టుకుని తీసుకుంటున్నాను టమాటోల్ని. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేయకుండా టమాటో పీసెస్ అన్నీ కూడా వేసేసి అర కేజీ టమాటోలకి ఒక 50 గ్రాముల దాకా చింతపండుని తీసుకోండి. కొత్త చింతపండు వేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తరువాత చింతపండుని కూడా వేసేసి టమాటో ముక్కలు మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ టమాటాలకు సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు కనుక ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నట్టయితే డబల్ చేసుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఇందులో ఉండే వాటర్ కాంటెంట్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలండి. ఇలా టమాటో అలాగే చింతపండు కూడా దగ్గరగా గుజ్జు గుజ్జులా అయిపోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 10 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. అలాగే 50 గ్రాములు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పచ్చడిని తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్లో 200 గ్రాముల నూనె తీసుకోండి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ. నూనె బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పు కూడా తీసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మొత్తం టమాటో పేస్ట్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత 50 గ్రాములు ఉప్పు వేసుకోండి.
ముందు 50 గ్రాములు వేసుకుని సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడగా యాడ్ చేసుకోండి. చూసుకుని వేసుకోవాలండి ఉప్పు. తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు దోరగా ఫ్రై చేసుకుని ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 మినిట్స్ టమాటో పచ్చడిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఈ పచ్చడి కొద్దిగా వేగాలండి. అప్పుడే ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. ఈ విధంగా నూనె అంతా సెపరేట్ అవుతున్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనిని తడిలేని గాజు జాడీలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుని బయట పెట్టుకుంటే 4 నెలల వరకు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు మనకి పాడవదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.